ఒకసారి గట్టి చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు చేసిన మన గురజాల జగన్మోహన్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మీరు ఓటు వేయాల్సిన ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ గారు. ప్లీజ్ కంటిన్యూ కోసం నాకు ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి? లేవా? ఎందుకు లేవు?
అలాగే విచ్చేసిన పాపూరి బాలాజీ గారికి.
కానీ మీలాగా గవర్నమెంట్ వచ్చింది కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో మెడికేషన్, ప్రాపర్ హెల్త్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. కాబట్టి మీ అందరి అమూల్యమైన డిసైడ్ చేసే డిసైడింగ్ ఫ్యాక్టర్స్ మీరు, అవునా కదా? మీ చేతుల్లోనే ఉంది. మీరెళ్ళి మీ ఇంట్లో మీ పేరెంట్స్కి, మీ నైబర్స్కి చిత్తూరు అభివృద్ధి చెందాలి అనేసి అంటే ఆ ఫెసిలిటీస్ అన్ని మనకు కావాలి అని అనుకుంటే సైకిల్కి మీ అమూల్యమైన లేదా మన టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అదే అమ్మఒడి దీన్ని పిల్లలుంటే ఇద్దరికి, ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి వేస్తారు. పేరేంటి? ఉమ్మడి అభ్యర్థిని గెలిపించి మన రాజధాని పేరు ఎప్పుడన్నా
నేషనల్ లీగ్ జనరల్ సెక్రటరీ మహేంద్ర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
నిన్న మైక్ సర్లే కనిపించి గొంతు పోయింది. అందరికీ నమస్కారం. మొట్టమొదటి ఓటు వచ్చిన విద్యార్థులతో ఇక్కడ చిత్తూరు పట్టణంలో వారితో చిట్ చాట్ చేయడం జరిగింది. అనేక మంది మేము చదువుకున్నాక మాకు ఉద్యోగాలు లేక మేము హైదరాబాద్ కానీ చెన్నై కానీ లేదా అంటే బెంగళూరు కానీ పోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. రేపు మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే చిత్తూరుని ఏ విధంగా డెవలప్ చేస్తారంటూ వాళ్ళు అడిగిన కొన్ని ప్రశ్నలకి ఒక సమాధానం అయితే చెప్పగలిగిన, ఆంధ్ర రాష్ట్రంలో ఏ రోజైనా కంపెనీలు వచ్చాయి అంటే అది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. అలాగే రానున్న రోజుల్లో కూడా నియోజకవర్గాన్ని ఆయన్ని చూసి పెరిగిన మేము మా నియోజకవర్గానికి కూడా ఎలాగా కంపెనీలు తేవాలి, ఏ ఏ రకమైన ఉద్యోగ కల్పన చేయాలి అని అనేక ప్రణాళికలు మేము మా నాయకులు చర్చించి ఖచ్చితంగా మీరందరూ అవకాశం ఇచ్చి నన్ను అసెంబ్లీకి పంపించి ఆ రోజు మా అధినాయకుడితో మాట్లాడి మనకున్న ఎన్హెచ్ రోడ్స్ కావచ్చు, అలాగే చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవేలు కావచ్చు, బుల్లెట్ ట్రైన్ కావచ్చు, విమానాశ్రయాలు కావచ్చు, మొత్తం రెండు వందల కిలోమీటర్లకి రెండు వందల కిలోమీటర్ రేడియస్లోనే ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఎక్కడికి ఎత్తుక్కొని పోవాల్సిన అవసరం లేదు. మన ఊరు, మన ఉద్యోగం, మన ఇల్లు అనే విధమైన ఆలోచనతో అనేక కంపెనీలు తెచ్చి ఉద్యోగం కల్పిస్తామని భరోసా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా మా మొట్టమొదటి ఓటు మంచి పార్టీకి మంచి నాయకుడికే వేస్తామంటూ భరోసా ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ నియోజకవర్గమే కాదు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని యువతని ఒకటే కోరుకుంటున్నా, మంచి నాయకుడిని మనము కోల్పోకూడదు. మనమందరూ కృషి, మన నాయకుడు అత్యంత మెజారిటీతో గెలిచి ఈ రాష్ట్రానికి మరోసారి ముఖ్యమంత్రి అయితే అనేక కంపెనీలు అనేక రాష్ట్రాలతో పోరాడి తెచ్చే శక్తి సామర్థ్యం కలిగిన నాయకుడిని మనం కాపాడుకునే సమయం వచ్చింది. కాబట్టి యువత కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ఓటింగ్ చేయాలని వాళ్ళందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ఈరోజు చిత్తూరు పట్టణంలో టిఎన్ఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో అనేక వేలాది మంది విద్యార్థులతో ఈరోజు విద్యార్థి సదస్సు ఏర్పాటు చేశాం. First my first vote for C B N అనే కాన్సెప్ట్ దేనికోసం, నారా చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటు వేయాలనేసి ఈ రోజు చిత్తూరు ఎమ్మెల్యే క్యాండిడేట్ గురజాల జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జరిగింది. సో ప్రతి ఒక్క విద్యార్థులు కానీ యువత కానీ గురజాల జగన్మోహన్ గారిని ఎంతో ఇంటరాక్షన్ జరిగింది. ఎందుకంటే చిత్తూరు ఎలా అభివృద్ధి చేస్తారో, ఆయనకి ఓటు వేస్తే చిత్తూరు ఏ విధంగా అభివృద్ధి చేసి రాష్ట్ర వ్యాప్తంగా చిత్తూరు నియోజకవర్గాన్ని నెంబర్ వన్ స్థాయికి దింపుతానని ప్రజల ద్వారా విద్యార్థుల ద్వారా ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదే కాకుండా ఈ ఐదున్నర ఐదు సంవత్సరాలు జగన్ ప్రభుత్వంలో ఎంతో మంది విద్యార్థులు కానీ యువతకు నష్టపోయారు. ఈ రోజు రెండున్నర లక్షల జాబ్ విడుదల చేసిన హామీ ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో ఈ రోజు విద్యార్థులను యువతని మోసపరిచారు. అదే కాకుండా కేజీ నుంచి పీజీ దాకా ఉచిత విద్య చెప్తానని చెప్పేసి ఈ రోజు ప్రతి ఒక్కటి కార్పొరేట్ విద్యా సంస్థలలాగా ఏర్పడి విద్యార్థులను మోసం చేశాడు. హాస్టల్ విద్యార్థులు కానీ, విద్యా స్కూల్ విద్యార్థులు కానీ, అమ్మ ఒడి చేసిన విద్యార్థులు కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ప్రతి ఒక్క ఒక్కొక్క పథకం చూసుకుంటే అన్ని పథకాలు నష్టపోయినట్టు ఈరోజు విద్యార్థులు నష్టపోయినారు. అదే కాకుండా విదేశాలలో చదువుకున్న విద్యార్థులు అంబేద్కర్ విద్యార్థి పేరుని జగన్మోహన్ రెడ్డి విద్యార్థి చేపించి దాన్ని నీరు నీరుగార్చాడు. ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో ప్రతి ఒక్క విద్యార్థులు తెలుగు యువత టిఎన్ఎస్ఎఫ్ అందరూ అండదండలు ఉంటుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని గురజాల జగన్మోహన్ గారిని గెలిపించి చిత్తూరు అభివృద్ధికి మొదటి అడుగు మేమే వేస్తామని చెప్తున్నాం. అదే విధంగా ఇంకొకటి చెప్తున్నాను, నిన్న విజయానంద రెడ్డి గారు నడి రోడ్లో ఒక మాట అన్నాడు. తెలుగు మా నాయకుడు ఒక మాట చెప్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు నడి రోడ్లో కూడా నిలబడి పెట్టుకున్న నాయకుడు కానీ తెలుగుదేశం నాయకులతో కార్యకర్తలు మాట్లాడిన నాయకుడు ఇంతవరకు ఎవరు లేదు. మేము అప్పుడు పోరాడుతున్నాం. ఒక మూడు నెలలు మేము చెప్పారు, చిత్తూరులో ప- తెలుగుదేశం పార్టీయే లేదు, ప్రతిపక్షం లేదని. ఈ రోజు ప్రతిపక్షం అంటే మీకు నిద్ర లేకుండా చేస్తున్నాం. ఈ రోజు ఖచ్చితంగా ఇంకా నలభై ఐదు రోజుల్లో చిత్తూరులో జగ- గురజాల జగన్మోహన్ గారు గెలుపుతున్నారు. మిమ్మల్ని ఇంటికి సాగనంపుకుంటారు, వైసీపీ ప్రభుత్వానికి అంతం చేస్తున్నారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.